లైఫ్లో ఒక మంచి జరుగుతుంది అని ఆనందించేలోపు మరో బాధించే విషయం అయితే జరుగుతుంది. అసలు ఈ వీడియో చేసే ఉద్దేశం కూడా లేదు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ పెడుతున్నారో లేదా పెట్టి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారో సో వాళ్ళకై వాళ్ళైనా కొంచెం జాగ్రత్త పడతారని ఈ వీడియో చేస్తున్నాను. సో హాయ్ హలో నమస్తే, welcome back to our channel Bandar Kurrodu. నేను మీ సాయి. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, మన ఛానల్కి అయితే రీయూజ్ కంటెంట్ అనేది వచ్చింది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి మెయిల్ అయితే చూశాను. మైండ్ అయితే టోటల్గా అప్సెట్ అయిపోయింది. అసలు ఈ రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏమిటి అనేది ఒక్క చిన్న వాళ్ళు అయితే మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నుంచి వీడియోస్ తెచ్చుకుని మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకున్నప్పుడు సో ఈ రీయూజ్డ్ కంటెంట్ అనేది అయితే మనకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మానిటైజ్ అయిపోయిన ఛానల్కి అయితే ఇది కనిపిస్తుంది. స్టార్టప్ ఉన్న ఛానల్కి అయితే పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. కానీ బట్ భవిష్యత్తులో అయితే ఏదైతే మీ ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయి ఈ వాచ్ టైం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు కూడా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడిప్పుడే ఛానల్ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్ దగ్గరలో ఉంది, వాచ్ టైం ఫినిష్ అయిపోయింది, రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఇలాంటి టైంలో ఈ రీయూజ్ కంటెంట్ రావడం నాకైతే పెద్ద దెబ్బే. రీఅప్లై చేశాను, అంటే నా ఛానల్ నేను చెక్ చేసుకుని ఓకే నాకు ఈ వీడియో మీద డౌట్ ఉంది, అలా ఒక రెండు మూడు వీడియోస్ అయితే డౌట్ ఉంది, వాటన్నింటి కూడా నేను కొన్ని కొన్ని వీడియోస్ రిమూవ్ చేశాను. కొన్ని వీడియోలు అయితే రీఎడిటింగ్ రీఎడిటింగ్ చేసి అప్లై చేశాను. వెయిట్ చేస్తున్నాను మెయిల్ ఏమైనా వస్తుందని. సో దేవుడి దయ వల్ల యాక్సెప్ట్ చేసి మళ్ళీ నాకు మానిటైజేషన్కి యాక్సెస్ ఇస్తే అంతే చాలు. చూడాలి. ప్రస్తుతంగా అయితే ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఇప్పుడు నాలాంటి ఇప్పుడు నా ఛానల్ ఉంది, నేను ఏదైనా వీడియో చేసానంటే ఖచ్చితంగా దాంట్లో ఒక మేమ్ కానీ లేదా ఏదన్నా కామెడీ ట్రాక్ కానీ యాడ్ చేయాలి. నాకు తెలిసి దానికైతే వేసి ఉండరు ఈ రీయూజ్ కంటెంట్ అనేది. ఒకవేళ యాసికి నేనేం చేయలేనుగా, ఎందుకంటే ఒక క్రియేటర్గా నేను నా సబ్స్క్రైబర్స్ని నా వీడియోని కొంచెం డిఫరెంట్గా ప్రమోట్ చేద్దాం అనుకుంటాను. వాటికి ఇవన్నీ యూజ్ అవుతాయి. ఈ మేమ్స్ కానీ లేకపోతే ఈ ఆడియో ట్రాక్స్ కానీ ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి. ఇప్పుడు వాటికి కూడా రీయూజ్ కంటెంట్ పడిందంటే నేనేం చేయలేను. మ్యాక్సిమం దానికి పడి ఉండదు. వెరిఫై చేశాను, మ్యాక్సిమం అన్నీ ఓన్ కంటెంట్ ఉన్నాయి. ముందే గ్రహించి నా ఛానల్ రెడీ పెట్టుకున్నాను ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలని. బట్ అయినా కానీ వచ్చింది. I hope చూద్దాం, మెయిల్ అయితే పెట్టాం కదా, మరి వాటి నుంచి రిప్లై ఏ విధంగా ఉంటుందో చూడాలి. So thank you so much. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఇలా కోరుకుంటూ మీ సాయి. Thank you.